ఊరైనా గుండె జల్లుమందండి. ఈ కారు కింద నుంచి జుమ్ముని వెళ్ళింది బొక్కలోకి. బాగుందండి.
ఆశ్చర్యం ఏంటంటే మన వీడియోస్ చూసే ఒక ఆమె కనిపించారు. కాదు కాదు, యాక్చువల్గా నేను కనిపించా ఆమెకి, అంటే నేను గుర్తుపట్టలేను కదా, నన్ను గుర్తుపట్టి
వెళ్ళంగానే ఝాన్సీ అయితే మనతో మాట్లాడదనమాట. బాగున్నా ఝాన్సీ? హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. Time అయితే 4 దాటి వెళ్తా ఉంది ముందుకి. చెప్పే కదండి లాస్ట్ వీడియోలో మంగళగిరికి అయితే వెళ్ళాలి కార్కి అని చెప్పేసి. టైం అయితే 4 అయింది కదా, మనల్ని 4:30కే రమ్మన్నారు. ఇంచుమించుగా 4 బండి తాళాన్ని అడే పెట్టాను. 4 గంటలైతే. అందుకే ఏది ఎక్కడ ఉండాలి అక్కడ ఉంటే పడవన్నమాట. వాస్తవంగా ఈరోజు ఆదివారం అండి, ఝాన్సీ పిల్లలు వస్తున్నారు. వాళ్ళకి ఒక సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. ఇంటికాడ ఉన్నట్టయితే మ్యాక్సిమం 10 గంటలకల్లా వచ్చేస్తాను అంటున్నారు కాబట్టి వాళ్ళు వచ్చేదానికంటే ముందు నేనే వస్తే సర్ప్రైజ్ ఖచ్చితంగా ఇస్తా. అది చెప్తా మీకు, ఇప్పుడు చెప్పను. టైం కానీ దొరికితే చెబుతా, టైం దొరకలేదు అనుకో సారీ అండి, ఇట్లా చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదని మాత్రం చెప్తా అనమాట. అది విషయం. అబ్బో 4:25 అయిపోతుందండి టైం, వెళ్ళిపోవాలి. పావుతక్కువ 5 అయిపోయిందండి. కర్లపాలెం సెంటర్కి అయితే వచ్చాను. డే టైంలో ఎంతో రద్దీగా కనపడే సెంటరు తెల్లవారుజామున చూడండి ఖాళీగా ఉంది. కార్ దగ్గరికి అయితే వచ్చేసానండి. కార్కి ఎక్కడో పెట్టే అన్నాడు అన్న. ఊరైనా గుండె జల్లుమందండి. ఈ కారు కింద నుంచి జుమ్ముని వెళ్ళింది బొక్కలోకి. పందికొక్కు ఒకటి ఉందా పోయిందా? హలో పందికొక్కు ఉండవా? కాళ్ళ ముందు నుంచి వెళ్ళింది.
7:30కి అయితే వచ్చామండి ఇక్కడికి. ఇంచుమించుగా విజయవాడ అనుకోవాలి. రోడ్డు పక్క నుంచి చూడడమే కానీ ఫస్ట్ టైం వచ్చానమాట ఇక్కడికి. జేవేరి టవర్స్ అని చెప్పేసి మనకి ఉంటుంది కదా, విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు మణిపాల్ దాటినాక లెఫ్ట్లో. అసలు ఇది ఒక పెద్ద ప్రపంచంలాగా ఉందండి లోపల, మామూలుగా లేదు అసలుకి. పార్కింగ్ కానీ అసలుకి చాలా అంటే చాలా బాగుంది. అంటే కొంచెం వీళ్ళు మా కార్లో వచ్చిన వాళ్ళు అనుకుంటున్నారు, రిచ్ పీపుల్సే ఉంటారంట మ్యాక్సిమం ఇక్కడ, అందుకనే ఇంత బాగుంది బహుశా. పార్కింగే అందంగా ఉందండి చూడడానికి ఇక్కడ.
అండి వాష్రూమ్కి వచ్చాను. యాక్చువల్ వాష్రూమ్ బాగాలేదులేండి. ఈ గన్ను దొరికింది చేతికి, చాలా వీడియోస్లో చూసే ఉంటారు మీరు. అదే ఇది ఎందుకు చూపిస్తున్నారంటే ఈ పాటికి అర్థమైపోయింది. ఇది నిజంగా చెప్పండి, చూడండి అది ఆ గోడ అక్కడ ఉంది కదా, ఇది AK-47 gun ఉన్నట్టుందండి. ఓరే నాయను, అది ఎట్లేదన్నా ఒక 4-5 మీటర్లు ఉందండి దూరం. చూడండి, ఇంక చెప్పండి ఏం చెప్పాలి, ఇంత ఫాస్ట్ వస్తుంటే ఎటు నుంచి ఎటు వెళ్తాయి నీళ్ళు. బాబు ఇంకా పైకి, ఓరి బాబు, ఓరే నాయన, ఇది చూడండి. నీకు నమస్కారం తల్లి, ఆడుండు. యాక్చువల్లీ ఇదంతా అండి ఆ ట్యాంకి బాగా హైట్లో ఉండడం వల్ల వచ్చే ఫోర్స్ అనమాట. మనది బాత్రూమ్ మీద చిన్నగా ఉండిద్ది కాబట్టి స్లోగా వస్తాయి, అది విషయం. మామూలుగా లేదండి బాబు, అంత ఫోర్స్ వచ్చింది. ఇదండి జైబేరి అపార్ట్మెంట్స్లో పార్కింగ్ ఇదంతా. ఇది ఒక బ్లాకే, ఇంకా చాలా బ్లాక్లు ఉన్నాయి. యాక్చువల్లీ వీళ్ళు వచ్చింది, నేను తీసుకొచ్చిన వాళ్ళు అయితే ఎంపీ గారిని కలిసేదానికి వచ్చారంట. అది సంగతి. చాలా బాగా డిజైన్ చేశారండి అసలుకి. కళ్ళెత్తి చూస్తే చూడండి, ఇలా చూడాలి ఇక. ఇక్కడ పార్క్ లాగా ఉందండి కూర్చునే దానికి, అంత ప్లాంటేషన్ చేయించేసి మామూలుగా లేదు. నీట్గా ఉందండి, చాలా నీట్గా. ఇది ఇట్లా కనపడుతుంది కదా మనకి. నేను కారు పెట్టేసింది ఎక్కడ తెలుసా, ఈ భూమి లోపలే కింద. ఓ చాలా బాగుంది.
స్పీకర్స్. అబ్బా, సరదా కూర్చుని మాట్లాడుకోవచ్చండి. నైట్ టైం అయితే లైట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగా కట్టారండి. నాకు తెలిసి అదిగో అక్కడ చివరిన ఆడుకునే చూసారా, దాని కింద ఉండిద్ది మన కారు. ఇది ఒక బ్లాకు, ఇది ఒక బ్లాకు, ఇది ఒక బ్లాకు, ఈ పక్కన ఇంకొకటి, ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి. అక్కడ ఏందో ఆడుకునేయండి, వెళ్ళి ఆడుకుందాం. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, స్టెప్పులు స్టెప్పులుగా నరికి కట్టినట్టుంది దీన్ని. అంటే చిన్నప్పటి నుంచి కట్ చేస్తా కట్ చేస్తా ఉంటే ఈ షేప్కి వచ్చిందనమాట. ఇది బాగుంది. ఓహో, ఇదా మనకు పని చేస్తుంది అంటారా? ఎక్సర్సైజ్ చేసేదండి ఇది, సైక్లింగ్. ఎస్, బాగుంది. ఒళ్ళన్న తగ్గిద్దాం సైక్లింగ్ చేస్తే. ఇదేందో, ఇది ఇంకొకటి. కుసేపు తొక్కతా.
పొద్దు పొద్దున్నే మంచి ఎక్స్పీరియన్స్ అండి ఈ జయభేరి టవర్స్లో, ఈ గార్డెన్లో. నిజంగా చాలా బాగుంది. మర్చిపోయి సైకిల్ తొక్కుతా అని చెప్పాను కదా, తొక్కదాం, ఫోన్ పెట్టేదానికి లేదు. బాగుందండి, కదులుతుంది పొట్టంతా.
చాలు, మనం వచ్చిన పని ఇది కాదు, మనం వచ్చిన పని వేరే ఉంది కాబట్టి ఈ సైక్లింగ్కి ఇంతటితో సెలవు. చెట్టు కొమ్మలో పెట్టా ఫోన్. ఇక్కడ
టైం అయితే ఖచ్చితంగా 8 అయిందండి. ఎంపీ గారితో అపాయింట్మెంట్ 8 గంటలకంట. బహుశా మనోళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఉంటారు. త్వరగా వస్తే ఇంక వేరే పనేం లేదు, వెళ్ళిపోవడమే అనమాట ఇంటికి. అదిగాక ఈరోజు చెప్పే కదా పిల్లలు వస్తున్నారని చెప్పి, మనం అనుకున్న ప్లాన్ కూడా వర్కౌట్ అయ్యిద్ది తొందరగా వెళ్తే. ఇది మాత్రం చూసేదానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అంటారు కదండి, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
మీటింగ్ జరుగుతూ ఉందండి లోపల, బోరు కొట్టేస్తుంది. అందుకనే ఇదేందో ఎక్సర్సైజ్ ఇది కూడా, ఇది ఎక్కా. అబ్బా ఓ ఇది తొడల మీద పడుతుందండి భారం, అంటే మజిల్ ఫిట్ అయ్యేదానికి అనుకుంటా ఈ ఎక్సర్సైజ్. అటొకలు ఇటొకలు కూర్చుని చేయొచ్చు ఇట్లా. అబ్బా భలే ఉంది. సీరియస్గా చేస్తే నిజంగా కండ్లన్న వస్తాం పొట్టబోయి చేసినట్టే ఉంది. స్టార్టింగ్లో బాగానే ఉంది కదండి పొద్దున. ఈ 10 అయింది టైం, ఇప్పుడు వచ్చే వరకు బాగా ఆకలి అవుతుంది. ఈ పక్కన టిఫిన్ హోటల్స్ కూడా ఏమి ఉండవు, వీళ్ళకి ఇంకా మీటింగ్ అవ్వలేదేమో. అబ్బా పడుకుని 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 ఫోన్ చూసి చూసి చిరాకు వచ్చేస్తుందండి. విజయ్ పేరులో మన నిరీక్షణ. అబ్బో అబ్బా.
టిఫిన్ చేసే అవకాశం అయితే కోల్పోయామండి, టైం లేదు. ఇంకా అక్కడ నుంచి గుంటూరు వచ్చాం. గుంటూరులో శుభం హోటల్ ఉంది కదా, అక్కడైతే బిర్యానీ తిన్నాం. ఇదిగోండి ఈ హోటల్లోనే చాలా టేస్ట్గా ఉంది.
కర్లపాలెం అయితే వచ్చేసానండి, కారు పెట్టేశాను. అదే గుంటూరులో అయితే తిన్నాం కదా, మటన్ దమ్ బిర్యానీ ఇప్పించారు, బాగుంది. దాని తర్వాత ఆర్మీది సరుకులు తీసుకునేది ఉండేది కదండి స్టోరు ఆ గుంటూరులో, అక్కడికి వెళ్ళి అయితే కొన్ని సరుకులు తీసుకున్నా, అదిగో ఉన్నాయి. అక్కడ ఆశ్చర్యం ఏంటంటే మన వీడియోస్ చూసే ఒక ఆమె కనిపించారు. కాదు కాదు, యాక్చువల్గా నేను కనిపించా ఆమెకి, అంటే నేను గుర్తుపట్టలేను కదా, నన్ను గుర్తుపట్టి గబగబా నడుచుకుంటా వెళ్ళిపోతున్నారు. యూట్యూబరా అన్నారు, అర్థం కాలే నాకు సరిగా. ఏంటండి అంటే యూట్యూబర్ కదా మీరు అంటే అవునండి అన్న. బాగున్నారా అంది. <laughs> బాగున్నానండి అన్నాను. ఇంకా హడావిడికి వెళ్ళిపోయారంటే అక్కడ బిల్లింగ్ అవి చేస్తారు కదా, మేబీ ఆమె అనుకుంటా. Thank you అండి గుర్తుపట్టి పలకరించినందుకు, భలే సంతోషం వేసింది. గుంటూరులో ఎక్కడో మనల్ని అయితే గుర్తుపట్టారని చాలా హ్యాపీ. ఇక విషయానికి వస్తే పొద్దున్న చెప్పాను కదా ఝాన్సీ వాళ్ళు వచ్చే వారికి ఒక సర్ప్రైజ్ అని. ఇది ఈరోజు ఆదివారం, ఝాన్సీ వాళ్ళు వెళ్ళింది కూడా పోయిన ఆదివారం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా నేను ఇంట్లో అన్నం వండలేదు. ఇక వీళ్ళు వచ్చే టయానికి కారుకు కానీ వెళ్ళకపోయినట్టయితే ఆ చికెన్ తీసుకొచ్చి అన్నం కూర వండి చక్కగా నేను కొంచెం చేద్దాం అనుకున్నా సర్ప్రైజ్ లాగా. కాకపోతే మనం వచ్చే వరకు టైం అయింది. ఝాన్సీ వాళ్ళు ఆల్రెడీ రేపాలు అయితే వచ్చారంట. ఇక చేసేది ఏం లేదు, చికెన్ క్యాన్సిల్, చేపలు తీసుకెళ్దాం అని చెప్పి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ మన తమ్ముడు షాప్ ఉంది తెలిసింది, ఆ షాప్లో చేపలు తీసుకుని చేయించుకుని వెళ్తా. ఇంకా ఝాన్సీ వచ్చిన తర్వాత వండిద్ది. సర్ప్రైజ్ క్యాన్సిల్ అయిపోయింది. <laughs> అదండి సంగతి.
జాగ్రత్త. 2.5 సరే. తక్కువ 5 అయిందండి, ఇంటికైతే వచ్చేసా. ఇదిగోండి చేపలు, ఇది లోపల పెట్టేస్తే పని అయిద్ది. ఇంకా పోతే నేను చెప్పాను కదండి, కొన్ని సరుకులు తీసుకున్నాను అక్కడ ఆర్మీ క్యాంటీన్లో అని చెప్పేసి. ఏం లేదులేండి, మనం సొంతగా తీసుకునే ఏం ఉండవు, అన్నీ ఇంట్లోకే. నేను ఓడవా. ఇది లైజాల్ ఒకటి అండి. తర్వాత డాబర్ రెడ్ పెద్దది ఒకటి. ఈ ఓడో నీళ్ళండి చాలా తేడా ఉంది అక్కడికి ఇక్కడికి. దీని మీద రేటు 59 రూపాయలు వేసింది. అయితే ఇదే ఓడో నీళ్ళు కర్లపాలెంలో 45 రూపాయలు తీసుకున్నారు. నేను పెట్టాను కదా లాస్ట్ వీడియోలో. ఇది వచ్చేసి అక్కడ 20 రూపాయలు. చూడండి, ఇంచుమించు 25 రూపాయలు డిఫరెన్స్ ఉంది దానికి దీనికి. అందుకని చెప్పి అంటే ఇవి ఎంత నాకు తెలియదు, తీసుకున్నాక రేట్ తెలిసింది, లేకపోతే ఇంకా తీసుకునేవాడిని. ఒక మూడైతే తీసుకున్నా. డాబర్ రెడ్డే ఇంకొకటి. పేస్ట్ అయిపోయి బాగా ఇబ్బంది పడ్డా చూస్తారు కదా, ఇంకేం లేదు. ఇది సర్ఫ్ ఎక్సెల్ ఈజీ వాష్. ఇది కేజీన్నర అనుకుంటండి. ఇది ఎంత నెట్ వెయిట్? అవును, కేజీన్నర. అదండి మన షాపింగు. ఇవన్నీ కలిపి 390 రూపాయలు అయినాయండి. నాతో పాటు తీసుకున్న వాళ్ళేమో మేడం వాళ్ళు 10,000కి బిల్లు చేశారు వీటితో కూడా కలిపి. అదండి విషయం. తెల్లారి అట్లా 4 గంటలకు వెళ్ళిన ప్రయాణం మనకి 5 గంటలకి ఇంటి మించుమించుగా 12 గంటలు 13 గంటలు. అది పరిస్థితి. ఇప్పుడైతే వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొస్తా. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వెళ్ళంగానే ఝాన్సీ అయితే మనతో మాట్లాడదనమాట. అది విషయం. అలకలు కామనే కదా, ఫర్దర్ వీడియోలో మాట్లాడిద్దామో చూద్దాం. ప్రజెంట్ అయితే మాట్లాడదు, ఇప్పుడు మ్యాక్సిమం ట్రై చేస్తా కెలికేదానికి. మన ఊరికి ఉండంగా మేము పడుకోము మిమ్మల్ని పడుకోనివ్వు అన్నట్టు మ్యాక్సిమం ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. అదే సంగతి. రేపల్లో బయలుదేరేమని చెప్పి సిరి ఫోన్ చేసింది. ఎక్కడ దాకా వచ్చి ఉంటారో ఫోన్ చేసి అయితే బయలుదేరతా. అదంటే విషయం. కర్లపాలెం కలుసుకుందాం. రండి రండి అప్ప, బండి కడుగు బండి కడుగు బండి కడుగు.
నాయి నాన్న, అమ్మ నాకు పదకొంటుంది.
హలో,
అమ్మ
వాటర్ బాటిలా ఆడ తీసుకుందోలే. మెర్సీ వానా?
ఇక నా 100 రూపాయలు అమ్మ తీసుకొని పదకొంటాను, 10 రూపాయలు కాసిచ్చింది.
పట్టుకున్నారు అమ్మా, పోయిందిగా.
ఫోన్ పెట్టుకున్నా, ఫోన్ నాది పోయింది. ఫోన్ పెట్టుకున్నాం మేము. తెలుసా అంటే ఇది నేను అందుకే ఫోన్ పెట్టుకున్నా. అమ్మే పెట్టుకున్నా. నానా
ఆటో ఎక్కి వెళ్తారమ్మాయి? మీరు?
మేము బైక్ మీద.
నేను వెళ్ళిపోతున్నామ్మా. సిరి రోడ్డు మీద వెళ్ళకూడదు, ఇటురా, ఇటు ఇటు. అగిలిందా?
ఆకలి
ఆకలి అవుతుందా?
నాన్న సైకిల్ బాగా తెచ్చావా?
అవునా?
బాగా తెచ్చా సైకిల్.
నాకు ఏడ ఖాళీ ఉంటుందమ్మా, చేపిస్తాలే రేపు.
నాన్న నన్న ఇప్పుడు అన్నెలికి
ఎలికా? ఎలికి పోయింది, చచ్చిపోయింది, పడేసా.
ఒకటి ఉండాలిగా.
గౌన్ భలేగా ఉందే గౌను.
పుట్టినరోజు ఈ పిల్లలు కావును అమ్మమ్మ వాళ్ళు వదిలేవరకు ఉంది.
పుట్టినరోజుదా?
వాళ్ళమ్మ అంటుంది, మే బుడ్డమ్మాయి నీ గౌను అది అంటుంది.
సరే వెళ్దామా?
ఐస్ క్రీమ్ అంటున్నావు.
దాచిపెట్టుకో, నాకెందుకు నీ డబ్బులు?
జేబులో పెట్టుకున్నా మరి పడిపోతుంది.
నా జేబులో దాచిపెట్టుకుంటా. ఏంది మ్యాంగోనా అది?
మామిడికాయలతో చేస్తాను.
తినండి.
వచ్చింది.
ముక్కుందా? ఆ ముక్క తిని ముందు. వెళ్ళిపోయిందిగా మిమ్మల్ని ఆటో, మనకంటే ముందు వెళ్ళిపోయిందిగా. ఇట్రా దగ్గర రండి. మిమ్మ మనకంటే ముందు వెళ్తే ఏం చేసింది తెలుసా? పంచలో కూర్చుంది. ఎందుకంటే తాళం మా దగ్గర ఉంది. అవునా? కానీ కానీ వెళ్దాం. పుట్టిందో మనకంటే ఎరకే వస్తున్నారు.
వెళ్ళిపోయాను అనుకున్నా, లాస్ట్ వస్తున్నారు ఇప్పుడు.
అరుగు అరుగు లాస్ట్ వస్తున్నారు. ఏమకండి, ఏం చదివి చదువు పలక, ఎన్ని పలకలు కొనుక్కొచ్చాను. ఆ అక్కాయలను కూడా ఎక్కించుకో తెల్లి. ఇంకా తలుపు తీసి లైట్లు మొత్తం వేయండి. ఇదిగో పట్టుకో. అక్కడ అది ఉండి చూడమ్మ గుచ్చా దానికి, అది తీయండి అక్కడ. బాగున్నావు ఝాన్సీ? బాగున్నా. అబ్బా, మా ఆయన లేకపోతే ఫోటో దిగనన్నారు ఎవరు, నేను చూసా. ఎవరో పాప మరి ఎవరు?
నేనే.
బాగుండవు అయితే.
ఆకలి అవుతుందమ్మా అన్నం ఝాన్సీ.
వచ్చింది ఇప్పుడే, వండుతా ఉంది.
ఏం కూర?
కూరగాయలంటే వండుతా, లేకపోతే పచ్చడేస్తానండి, లేకపోతే నీళ్ళు పోస్తానండి.
అదేందో నల్ల కవర్ ఉన్నది చూడు, మర్చిపోయా. ఫ్రిడ్జ్లో
నానా నీ పక్కన అడుగుతున్నాను నానా చేపలు. నానా నీ అమ్మ అడుగుతున్నాను.
ఇక్కడ మనకి చేపలు అంటే
నానా ఇది చూడు. నానా ఇది చూడు. నానా ఇది చూడు. నానా
రెండు తలకాయలు ఉన్నాయి అందులో పెద్దవి.
నానా ఇది చూడు అడుగులు.
తిను.
తింటానని ఫస్ట్
కూర వండు తొందరగా.
అవి పడి.
నేను కూసేపు రెస్ట్ తీసుకోవాలి.
తీసుకో.
నేను వండిన దాకా ఉంది.
తీసుకో, కావాల్సిన తీసుకుని 5 నిమిషాల్లో తీసి ఉండు.
ఆకలి ఉంది ఫస్ట్ మాకు.
చూద్దాం తర్వాత.